హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే మీ అరుణని. ఈరోజైతే మనం కానాకంతలు పులుసు పెట్టుకుంటున్నామండి. మీకు ఎప్పుడు కూడా కలిపేసి అన్నీ కలిపి పులుసు పెట్టడం ఒకటే చూపించాను కదా. ఇప్పుడు విడివిడిగా మనం ఉల్లిపాయ ముద్ద అది ఫ్రై చేసుకుని ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. ముందుగా ఆయిల్ పోసుకుని పచ్చిమిరపకాయలు వేయించుకున్నాక జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముద్ద వేయించుకుంటున్నానండి. దాల్చిన చెక్క కొద్దిగా వేసాను. ఇది బాగా వేగిదాకా ఉంచుకుని పచ్చివాసన పోయాక ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలండి. వేసుకుని చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇదిగో కానాకంతలు అంటే అవండి చేపలు. అలా పసుపు వేసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, కారం. మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నామండి. మీకు సరిపడా అయితే మీరు వేసుకోండి. ఇలా అయితే ఇది అడుగంటకుండా స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకుని పచ్చివాసన పోయాక ఇందులో చేప ముక్కలు వేసుకుని బాగా ముక్కలకి మసాలా అది పట్టేలాగా కలుపుకోవాలి. ఇది ఫ్రై కూడా బాగుంటుంది. అందుకని ఈసారి మొన్న ఫ్రై చేశాను కదా అని ఈసారి పులుసు అయితే చేశాను. పులుసు కూడా చాలా బాగుంటుంది అన్నారు, అందుకని ఇది ఈరోజైతే పులుసు వండానండి. ఇలా అయితే మసాలా పట్టుకున్న తర్వాత దీంట్లో అయితే కొద్దిసేపు మూత పెడుతున్నాను బాగా ముక్కలకు పట్టడానికి. ఇప్పుడైతే ఇందులో చింతపండు పులుసు నానబెట్టుకున్నానండి. ఇది బాగా పిండేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇది కొంచెం దగ్గర పడ్డాక అంతేనండి, దింపేసుకోవడమే. ఇలా అయ్యాక మూత పెట్టానండి. ఇది ఇలా ఉంది, ఉడుకుతుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టానండి. తర్వాత అదిగో కూర అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? Like, share, subscribe. ఉంటానండి మరి, బాయ్.